Bird ఫ్లూకి సంబంధించి గోదావరి జిల్లాలో చికెన్ ధరలు పడిపోవడం ఒక ఎత్తు అయితే, లక్షలాది కోళ్లు మృత్యువాత పడడం ఇది ఒక ఎత్తు. ఈ రెండింటిని మించి తాజాగా ఈ బర్డ్ ఫ్లూ నేపథ్యంలో చనిపోయిన కోళ్లను, కొన్ని కోళ్లను చేపల పెంపకాలు అంటే చెరువుల్లో ఆహారంగా వేస్తున్నారనే ప్రచారం గోదావరి జిల్లాలో విస్తృతంగా జరుగుతుంది. దీంతో ప్రస్తుతం చికెనే కాదు చేపలు తినాలంటే కూడా భయం చెందాల్సిన అవసరం ప్రస్తుతం గోదావరి జిల్లాలో దాపరించిందని చెప్పుకోవచ్చు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అనేక చేపల చెరువుల్లో అనేక రకాల చేపలను పెంచుతూ ఉంటారు. అయితే వీటికి సంబంధించిన ఫుడ్ ప్రస్తుతం గోదావరి జిల్లాలో చనిపోతున్న కోళ్లను వేస్తున్నారంటూ ప్రచారం జోరుగా సాగుతుంది. దీంతో చేపలు తినేందుకు సైతం ప్రజలు భయపడిపోతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. తాజాగా గోదావరి జిల్లాలకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా కొన్ని నియోజకవర్గాల్లో ఆయా ప్రాంత మున్సిపల్ కమిషనర్ల ఆధ్వర్యంలో చికెన్ దుకాణాలపై దాడులు నిర్వహించారు. ఏదైతే ఈ బర్డ్ ఫ్లూ వస్తుందో దాని ద్వారా కోళ్లు చనిపోతున్నాయో కాబట్టి ఖచ్చితంగా లైవ్ కోళ్లతో పాటు మాంసానికి నరికేందుకు సిద్ధంగా ఉంచిన వందలాది కేజీల మాంసాన్ని కూడా స్వాధీనం చేసుకుని ఇతర ప్రాంతాలకు తీసుకువెళ్ళి వాటిని భూస్థాపితం చేసినట్లుగా సంబంధించిన కమిషనర్ కూడా తెలియజేశారు. ఇలాంటి తరుణంలో అంటే ఏదైతే ఇప్పటికే చికెన్ కొట్లకు సంబంధించి కోళ్లు వేలాదిగా అంటే ఎక్కువగా వేలాదిగా చేరుకుంటూ ఉంటాయి. విశేషమైన అంటే మంగళవారం, బుధవారం, లక్షవారం, ఈ ఆదివారం ఇలాంటి రోజుల్లో, అది శనివారం మినహా అన్ని రోజుల్లో ఎక్కువగా శుక్రవారం మినహా ఈ కోళ్లను తింటూ ఉంటారు. కాబట్టి గోదావరి జిల్లాలో చికెన్ దుకాణాలు, హోల్సేల్ దుకాణంలో దాదాపు ఒక్కొక్క హోల్సేల్ దుకాణానికి 5,000 నుంచి 10,000 కోళ్లు ముందస్తుగా రాత్రి సమయాల్లో చేరుకుంటూ ఉంటాయి. అలాంటి కోళ్లపై అధికార యంత్రాంగం అంతా కూడా దాడులు చేస్తుంది. తక్షణం కోళ్ల అమ్మకాలు నిలిపివేయాలి. కొన్ని ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ ఉంది. దీని ద్వారా ఈ బర్డ్ ఫ్లూ అనేది ఎక్కువగా సోకే అవకాశం ఉంది, ప్రజలు కూడా వచ్చే అవకాశం ఉందనగా కాబట్టి ఖచ్చితంగా వీటిని దూరం చేయాలంటూ కూడా అధికారం పేర్కొంది. ఇప్పటికే విశ్వసనీయ సమాచారం మేరకు Kakinada జిల్లాలో ఒక వ్యక్తికి కూడా ఈ ఫ్లూ సోకినట్టుగా కూడా సమాచారం అవుతుంది. అయితే అధికారికంగా ఇందుకు సంబంధించిన ఎలాంటి ప్రకటన లేదు. ఒక్కసారి సోకడం మొదలెట్టిందంటే ఖచ్చితంగా వ్యాప్తి చెందే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు దీనిపై ముమ్మరంగా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి నెలకొంది. ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. ప్రస్తుత పరిస్థితిలో చికెన్కు కొన్నాళ్ళు దూరంగా ఉంటే ఎలాంటి సమస్యలు తలెత్తవంటూ కూడా వారు పేర్కొన్నారు. ఇప్పటివరకు చికెన్ తినడమే ఒక సమస్య అయితే తాజాగా చేపలు తినడం కూడా భయమేనా అంటే భయమనే అనిపిస్తుంది కొన్ని పరిస్థితుల్లో. దాదాపుగా కొన్ని చెరువుల్లో అంటే గోదావరి జిల్లాలు అంటేనే అధికంగా చెరువులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అనేక ప్రాంతాల్లో రాజమండ్రి రూరల్తో పాటు Kakinada, పిఠాపురం, సామర్లకోట, పెద్దాపురం ఇలా అనేక ప్రాంతాల్లో ఈ చెరువులు అనేవి ఉంటాయి. అయితే ఎక్కడైతే చెరువులు ఉన్నాయో కొన్ని చెరువుల్లో ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో ఒక మండలంలో అయితే ఏకంగా ఒక చెరువుపై కోళ్లకు సంబంధించిన వ్యర్థాలు పెద్ద ఎత్తున పైన తేలుతూ కనిపించిన పరిస్థితి నెలకొంది. అయితే ఈ చనిపోయే కోళ్లను తీసుకొచ్చి వాటి చేపలకి ఆహారంగా వేశారా అన్నది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఒకవేళ నిజంగా అలాగని వేస్తుంటే ఆ చేపలని తిన్న తర్వాత ఎవరైతే తింటారో వారికి కూడా ఈ బర్డ్ ఫ్లూ అనేది సోకే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండడం, మరోసారి అధికారులంతా కూడా అప్రమత్తం అవుతున్నారు. ఈ చేపల చెరువులకి ఎవరు ఈ చికెన్ కోళ్ళు తీసుకొస్తున్నారు, ఈ కోళ్ళని తీసుకొస్తున్నారు, ఎవరు ఆహారంగా వేస్తున్నారు అన్న విధంగా కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి గోదావరి జిల్లాలో కనిపిస్తుంది. చికెన్తో పాటు చేపలు తినడం కూడా ప్రజలకు ముప్పే అనే విధంగా ప్రస్తుత పరిస్థితి అయితే మాత్రం దాపరిస్తున్నాయి. ఏదేమైనా బర్డ్ ఫ్లూ పెరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే ప్రజలు స్వచ్ఛందంగా కూడా కొన్ని ప్రాంతాల్లో చికెన్ తినేందుకు భయపడుతున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా కొవ్వూరు, నిడదవోలు ప్రాంతాలతో పాటు అనేక ప్రాంతాల్లో ఈ ఫ్లూ అనేది ఎక్కువ అవుతున్న పరిస్థితి. లక్షలాది కోళ్లను అధికార యంత్రాంగం అంతా కూడా భూస్థాపితం చేశారు. ఇలాంటి తరుణంలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా కోళ్లకు దూరంగా ఉండాలంటూ కూడా గత 2 రోజుల కింద జిల్లా కలెక్టర్ ప్రశాంతి కూడా సమీక్ష నిర్వహించారు. అందుకు సంబంధించిన అధికార యంత్రాంగం అంతా కూడా దాడులు నిర్వహిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఆ కోడులను ఏదో రకంగా క్యాష్ చేసుకుందామనే ఉద్దేశంతో చేపల చెరువులకు మేతలుగా కూడా వేస్తున్నట్టు సమాచారం ఉంటుంది. ఖచ్చితంగా చేపల చెరువులు ఎవరైతే వాటిపై అధికారులు కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి టైంలో ప్రజలు కూడా చేపలు తినాలంటే భయాందోళన, సముద్రం చేపలు మినహా చెరువులో పెంచే చేపలు తినాలంటే భయపడాల్సిన పరిస్థితి కూడా గోదావరి జిల్లాలో ప్రస్తుతం దాపరించింది.